కల్వకుర్తి నియోజకవర్గం వెల్దండ మండలంలోని గుండాల అంబ రామలింగేశ్వర స్వామి ఆలయం కోనేరులో 2 రోజుల క్రితం విద్యార్థి ఓమేష్ పడిపోయాడు. జేపీ నగర్ హాస్టల్లో ఉండి ఓమేష్ చదువుకుంటున్నాడు. విద్యార్థి ఆచూకీ కోసం జిల్లా ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు, అధికారులు గాలించారు. చివరికి మృతదేహాన్ని కోనేరులో ఎన్డీఆర్ఎఫ్ బృందం కనుగొన్నది. ఎన్డీఆర్ఎఫ్ సభ్యులు క్రేన్ సహాయంతో ఓమేష్ మృతదేహాన్ని వెలికితీశారు. కోనేరు పక్కన మరొక కోనేరు ఉండడంతో ఆ కోనేరు నీటిని తోడారు. 10 అడుగుల లోతులో ఓమేష్ మృతదేహాన్ని గుర్తించారు. మృతదేహాన్ని చూసి తల్లిదండ్రులు, బంధువులు, స్థానికులు, భక్తులు విలపించారు.
మెసేజ్ వచ్చింది, ఇక్కడ విక్టిమ్ పడిపోయాడని. దాని ద్వారా మా team commander Krishna Avatar sir inspector, ఆయన ద్వారా మేము వచ్చి ఇక్కడ లొకేషన్ పరిశీలిస్తే ఇక్కడ స్నానాల్లో మునిగి చనిపోయారని తెలిసింది. అందువల్ల నిన్న వచ్చి సెర్చ్ చేసి చూసాము. వాటర్ డెప్త్ ఎక్కువ ఉంది, ఇదే దీని గురించి ఎవరికి అవగాహన లేదంటున్నారు దీని గురించి. అందువల్ల నిన్న దిగి సెర్చ్ చేసాము. నిన్న చేసినంత లాగేసి సెర్చ్ చేసిన తర్వాత మళ్ళీ ఈరోజు మార్నింగ్ వచ్చి చూసాము. ఈరోజు కూడా సెర్చింగ్లో బాబు అదే దేహాన్ని గుర్తించాం. దాని తర్వాత నా పేరు.